జై శ్రీమన్నారాయణ. మాతృదేవోభవ. ఈ రోజుల్లో భక్తులు అంటే ముఖం మీద బాగా పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని, చేతి నిండా రకరకాల దారాలు, మెడలో విచిత్రమైన దండలు, పదివేలకి పది ఉంగరాలు, జుట్టు ముడులు, విచిత్రమైన వేషధారణ, జనాలకి మాయమాటలు చెప్పి మోసం చేసే గొప్ప టాలెంట్. అలాంటి వేషం వేసి ఎవరైనా మన మధ్యలో తిరుగుతూ ఉంటే మనం కూడా వారిని చూసి చాలా భక్తి ఎక్కువండి వీళ్ళకి అనుకుంటూ ఉంటారు. ఇంకా మన ఇరుగు పొరుగున ఎవరైనా రోజు పూజలు చేసుకునే అలవాటు ఉన్నవారు ఉన్నారనుకోండి, వారిని చూసి కూడా చాలా గొప్ప భక్తులండి వీళ్ళు, ఈ ఫ్యామిలీకి భక్తి ఎక్కువండి అని అనుకుంటూ ఉంటారు. కొందరికి రోజు దేవాలయానికి వెళ్ళే అలవాటు ఉంటుంది, వాళ్ళు కూడా గొప్ప భక్తులు. కానీ ఇది మనం జాగ్రత్తగా గమనిస్తే ఈరోజు సమాజంలో ఇలా ప్రవర్తించే వారిలో వందకి ఎనభై శాతం మంది దేవాలయానికి రోజు వెళ్తారు, పూజలు చేస్తారు, ఈర్ష్యా ద్వేషాన్ని విడిచిపెట్టరు, అబద్ధాన్ని విడిచిపెట్టరు, పరుల సొమ్మును అపహరిస్తానే ఉంటారు, లంచాలు తీసుకుంటానే ఉంటారు, పూజలు మాత్రం రోజు చేస్తారు. ఎందుకు? ఎవరిని మోసగించడానికి? అంటే భగవంతుడు తెలీదా? భగవంతుడు ఉన్నాడని పూజిస్తున్నారా వీరు, లేరని పూజిస్తున్నారా? ఉన్నారు అని కానీ పూజిస్తే సర్వవ్యాపకుడైన భగవంతుడు వీళ్ళ లోపల ఏం ఆలోచిస్తున్నారా, బయట ఏం ఆలోచిస్తున్నారా, వీళ్ళు ఎక్కడ ఏం చేస్తున్నారా మొత్తానికి సాక్షి ఆయన చూస్తానే ఉంటారు, దానికి తగ్గ ఫలము ఇస్తూనే ఉంటాడు. లేడు అని చెప్పి ఈ పనులన్నీ చేస్తున్నారా? ఇంక పూజలు చేయడం ఎందుకు అంటే వారిని వారే మోసం చేసుకుంటూ ఉంటారు. రోజు దేవాలయానికి వెళ్ళే అలవాటు ఉంటే వెంటనే గర్వం కలిగిద్ది, మేము రోజు గుడికి వెళ్తామండి, అదొక గొప్ప, ఊరంతా చెప్పుకోవాలి ఇప్పుడు దాన్ని. రోజు పూజ చేసుకునే అలవాటు ఉంటే అసలు మేము పూజ చేసుకుంది ఏ పని చేయమండి, అది నాలుగు ఊర్లు చెప్పొస్తారు, అదొక గొప్ప. ఇవి భక్తుల లక్షణాలా అండి? వీళ్ళని భక్తులు అంటారా? ఇది భక్తి అనరు. అంటే వినేవాళ్ళు తప్పుగా అనుకున్నా పర్లేదు, ఖచ్చితంగా చెప్పే మనిషిని ఎవరైనా కొంచెము అలానే అనుకుంటారు, నేను దానికేం భయపడను. ఇది ఉన్మాద చర్యలు అంటారు.
దేవాలయానికి వెళ్ళటం తప్పు లేదు, రోజు పూజ కూడా చేసుకోవాలి, అది తప్పు కాదు. అక్కడ వరకు ఆగడం తప్పు. ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించకుండా కొంచెం పూజ చేయగానే, కాస్త గుడికి వెళ్ళగానే గర్వాలు, ఎక్కడ లేని గర్వాలు, అహాన్ని చంపుకోకుండా ఎన్ని చేసినా కూడా ఎటువంటి ప్రయోజనం ఉండదు. నిజమైన భక్తుడి లక్షణాలు అసలు ఇవి కావు. ఇంద్రియాలని అదుపులో ఉంచుకొని, అంటే ముఖ్యంగా చేతులు, కాళ్ళు, కన్ను, ముక్కు అన్ని ఇంద్రియాలే, కానీ ముఖ్యంగా నోరు, మనస్సు. అన్ని అనర్థాలకి కారణము నోరు, మనసే. పశుపక్షులు ప్రశాంతంగా బతుకుతాయి, కానీ మనిషి ఇంత స్వార్థానికి, ఇంత అవినీతికి, ఇన్ని దారుణాలు మనిషి చేస్తున్నాడు అంటే ఈ నోరు, మనసే కారణం. ఈరోజు ఆపరేషన్ సింధూర్ అని చెప్పి చేస్తున్నారు అంటే బోర్డర్లో సైన్యము, అందుకు కూడా నోరు మనసే కారణం. ఈ నోరు మనసు వల్ల మహామహా యుద్ధాలే వచ్చిన చరిత్రలో ఇప్పుడు వస్తున్నాయి అనుకోండి. నోటిని మనస్సుని ఎప్పుడు అదుపులో ఉంచుకోవాలి. అబద్ధాలు, చాడీలు చెప్పడము, గొప్పలు చెప్పుకోవడము, కఠినమైన మాటలు మాట్లాడి ఎదుటివారి మనసుని గాయపరచటము, ఈ లక్షణాలు లేనివాడు చీమ దగ్గర నుండి సింహం వరకు చెట్టు పక్షులతో సహా ప్రతి జీవి క్షేమం కోరేవాళ్ళు, ప్రతి జీవిలోనూ భగవంతుడే ఉన్నాడు అని చూడగలిగిన వాడు, ఎక్కువ వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ అన్న భేదం లేకుండా అన్ని ప్రాణుల్ని సమానంగా చూడగలిగిన వాడు నిజమైన భక్తుడు. అతనికి మట్టికి బంగారానికి తేడా ఉండదు, అతని దృష్టిలో రెండు సమానంగానే ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తి తన జీవితంలో భగవంతుడికి ఒక్కసారైనా నమస్కారం చేయకపోయినా కూడా మోక్షం కలిగి వైకుంఠానికి వెళ్తాడు. ఈ లక్షణాలు లేకుండా అన్యాయము, అధర్మంతో, ఈర్ష్యాద్వేషాలతో జీవితాన్ని గడుపుతూ కాశీలో గంగానది ఒడ్డున అశ్వమేధయాగం చేసినా కూడా ముక్తి మోక్షం కలగదు. ఈ సంసార బంధములో చిక్కుకొని ఇలా అనుభవిస్తూనే ఉండాల్సి వస్తుంది. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.